ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏ సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఒక్కసారి నేను చెప్పిన ఈ సందేశాన్ని నువ్వు పూర్తిగా వినమ్మా, నా కళ్ళలోకి చూడు, నీ ప్రశ్నకు సమాధానం, నీ బాధకు సమాధానం ఖచ్చితంగా నేను చెప్పబోతున్నాను, సంతోషంగా విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, నీ మనసుకు ఆనందం కలిగించే కొన్ని శుభవార్తలను నిన్ను తీసుకొని వచ్చాను. ఈ వార్తలు విని నువ్వు చాలా సంతోషపడతావు తెలుసా? ఈ మధ్య కాలంలో నీకు శుభగడియలు ప్రారంభమై చిన్న చిన్నగా మంచి జరుగుతూనే ఉంది. అయితే నువ్వు ఇలా కూడా అనుకుంటున్నావు కదమ్మా, సాయినాథ, చిన్న చిన్న అవసరాల నుండి నేను గట్టెక్కుతున్నాం, కానీ మా ముందున్న ఒక పెద్ద అగాధం ఎప్పుడు పూడుస్తావు? ఈ అగాధం తొలగితేనే మేము జీవితంలో స్థిరపడగలము, మా బిడ్డలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోగలం, ఈ సమస్యకి పరిష్కారం లభించేలా చేయండి అంటూ ప్రతిరోజు నువ్వు అడుగుతున్నావు. ఈ అగాధం పూడ్చుకోవడానికి అహర్నిశలు కష్టి కష్టిస్తూ నీ పనిలో పాటుపడుతున్నావు. అయితే అది నువ్వు అనుకున్నట్లుగా ఆశించినంత ఫలితాలు ఇవ్వడం లేదు. అది కూడా మంచి ఫలితాలు ఇచ్చి నీకు రాబడి పెరిగి మిమ్మల్ని ఎదగకుండా అడ్డుగా ఉన్న పూడ్చాలని అనుకుంటున్నావు. అందుకు నా సహాయ సహకారాలు కోరుకుంటున్నావు కదమ్మా. నీ ఎదుగుదలకు అడ్డంగా ఉన్నటువంటి ఆటంకాన్నైనా నేను తొలగిస్తాను. ఆ తొలగించడానికి అవసరమైన సరంజామా అంతా నీకు నేను అందిస్తాను. నువ్వు ఏమీ ఆందోళన చెందవద్దు. నువ్వు పాటుపడుతున్న పని నీకు రక్షణగా ఉంటుంది. దానితోనే నీకు ఈ అగాధం పూడుస్తుంది. ఎందుకంటే నీకు ఈ మార్గంలో ఎంతో రాబడి వస్తుంది. ఆ రాబడితో ఇటువంటి ఆటంకాలు అన్నీ తొలగించుకొని మీరు ఎలాగైతే జీవించాలని అనుకుంటున్నారో ఆ విధంగా ప్రశాంతంగా జీవించగలుగుతారు. ఇందులో ఎటువంటి సందేహాన్ని నువ్వు పెట్టుకోవద్దమ్మా. నువ్వు కోరుకున్నట్లు ఒక్కొక్కటి జరుగుతూనే ఉంది కదా. ఈ పెద్ద సమస్యల నుండి బయటపడటానికి కూడా నీకు ఈ రోజు నుండి ధనం లభిస్తూ ఉంటుంది. నువ్వు ఆశించిన దానికంటే ఎక్కువగానే మీ యొక్క సంపాదన వస్తుంది. తద్వారా మీ కుటుంబానికి పట్టిన అన్ని పీడలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. ప్రస్తుత కాలంలో ధనం లోటు ఉంది అంటే ఆ ఇంట ఖచ్చితంగా గొడవలు సర్వసాధారణం. భార్యాభర్తల మధ్యన విభేదాలు సర్వసాధారణం. అయితే ఒక సమస్య వచ్చింది అని అనుకున్నప్పుడు ఒకరినొకరు నిందించుకుంటూ ఉండకుండా సామరస్యంగా ఉండి ఆ సమస్యని ఎలా దాటాలన్నది మీరిద్దరూ కూర్చొని ఆలోచించుకుంటే ఆ సమస్య తీరడానికి ఇన్ని రోజుల సమయం పట్టేది కాదు. మీ మధ్యన సామరస్యత లోపించడం వల్లే ఒక్కొక్కటిగా సమస్యలు పెరుగుతూ ఈ స్థాయికి వచ్చాయమ్మా. అయినా సరే ఏమీ పర్వాలేదు. మీరు శ్రమించే గుణం కలవారు కాబట్టి మీ సమస్యలు అన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. అందుకు నేను హామీ ఇస్తున్నాను. ఈ రోజు నుండి మీ ఆదాయం కోరుకున్న దానికంటే ఎంతో ఎక్కువగా రావడం మొదలవుతుంది. బాధ్యత నా మీద వేసి ప్రశాంతంగా మీ పని నువ్వు చేసుకొని వెళ్ళు. మీరు కోరుకున్నట్లుగా మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఒక మంచి స్థాయికి వెళ్ళి మీరు కోరుకున్నటువంటి జీవితం గడపాలని, మీ కుటుంబం అంతా ఎప్పుడూ సంతోషంగా ఉంటుందని నేను నీకు మాటిస్తున్నాను. ఎటువంటి వారి మనసును నొప్పించి ఆనందపడటం అన్నది నీకు ఎంతో గొప్ప విషయంగా కనపడుతుంది కదా. అది ఎంతవరకు సమంజసం చెప్పండి? నీకు ఆ రుచి చూసినప్పుడే అందులో ఉన్న బాధ ఏంటన్నది తెలుస్తుంది. త్వరలోనే నీకు కూడా అటువంటి సందర్భాలు ఏర్పడతాయి. కాబట్టి ఎవరిని బాధించకుండా, ఎవరి మనసును గాయపరచకుండా మసులుకో అమ్మా. తెలిసి తెలియక పూజలో ఏదైనా తప్పు చేశానేమోనని ఆందోళన నువ్వు ఎప్పుడూ చెందకు. భగవంతుడు నీకు చెడు చేస్తాడని నువ్వు అపోహ పడుతున్నావు కదా. భగవంతుడు తన పిల్లలను కాపాడుతూనే ఉంటాడు, కానీ శపించడమ్మా. నీ మనసులో ఉన్న భావమే నీకు మంచి అయినా చెడు అయినా చేస్తుందని నువ్వు గుర్తుపెట్టుకో. నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నన్ను తలుచుకో. ఖచ్చితంగా ఈ బాబా ఉండగా నీకు ఏ సమస్య రాదని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఈ నన్ను ఎల్లవేళలా ఒక కోరిక కోరుతూ ఉంటావు కదా. నీకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగించుకోవడానికి నీకు కొంత మొత్తం ధనం కావాలి అని, ఆ ధనం కోసం నువ్వు ఎల్లప్పుడూ కూడా నన్ను ప్రార్థిస్తూనే ఉంటావు. ఆ ధనం నీకు అందలేదని బాధపడుతున్నావమ్మా. నువ్వు ఏ విధమైన బాధ చెందవద్దు. నువ్వు ఇప్పటికే నీకంటూ ఒక ధన సంపాదన మార్గాన్ని ఎంచుకున్నావు. అందుకోసం ఎంతో కష్టం కూడా చేస్తున్నావు. అయితే అందులో నీకు ఇప్పటి వరకు నువ్వు కోరుకున్నంత ధనలాభమైతే కలగలేదు. అలాగే నువ్వు ఇంకా లాభపడాలి, ఇంకా ధనం సంపాదించాలని ఎప్పుడూ కూడా నువ్వు బాధపడుతూనే ఉంటావు. నువ్వు ఆశపడడం తప్పు కాదు, కానీ ఆశపడడంలో కూడా ఒక హద్దు అంటూ ఉంటుంది కదా. ఆ హద్దుని మీరిపోయి నువ్వు ధనం సంపాదించుకోవాలనుకోవడం మంచి మార్గం కాదు.
ఎప్పటికీ కూడా నువ్వు సరైన మార్గంలో ధనాన్ని సంపాదించుకుంటేనే సంతోషంగా ఉండవాలని గుర్తుపెట్టుకో. నువ్వు తప్పుడు మార్గంలో సంపాదించిన ధనంతో నువ్వు జీవితాన్ని సంతోషంగా గడపలేవు. ఎప్పుడు కష్ట నష్టాలతో, బాధతో ఆ ధనాన్ని అనుభవించలేక మనోవేదనకు గురి అవుతూ ఉంటావు. కాబట్టి నువ్వు నీ సొంత ధనంతోనే, అంటే నువ్వు కష్టపడి సంపాదించిన ధనంతోనే సంతోషంగా ఉండగలవు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా మంచి మార్గంలో ప్రయాణిస్తూ మంచిగా ధనాన్ని అయితే సంపాదించుకోవాలని నీకు ఎప్పుడూ తెలియపరుస్తూ ఉంటాను. ఎందుకు నిరాశ నిస్పృహలతో మాట్లాడుతున్నావు చెప్పు? ఒక్కసారి నువ్వు నీ చుట్టూ ఉన్న వారిని గమనించు. అందులో గొప్పవారు, పేదవారు, ఆరోగ్యవంతులు, అనారోగ్యంతో బాధపడే వారందరూ ఉంటారు. చిన్న పెద్ద ఎంతోమంది ఉంటారు. వారందరి వారందరిలో కూడా ఏదో ఒక లోపం అనేది ఉంటుంది కదా. వారందరికీ కూడా ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. ఎప్పుడు నాకే బాధలని అనుకోకుండా అనుకోకుండా నువ్వు అందరితో పాటు నేను అనుకుంటూ ఉండు. అప్పుడైతే నీకు తెలుస్తుంది. ఎందుకంటే నీకంటే కటిక పేదవాళ్ళు ఎంతోమంది ఉంటారు. కనీసం అవసరానికి బట్టలు, తినటానికి తిండి లేక, నివసించడానికి నివాసం లేక చాలామంది నీ ముందే ఉంటారు. అయినా సరే నీకు నేను అన్నీ సమకూర్చినా సరే ఇంకా నువ్వు ఇంకా ఏదో ఒక దానికోసం పరుగులు పెడుతూ నన్ను నిందిస్తూనే ఉంటావు, నాకు బాబా ఏమీ చేయటం లేదని. ఒకసారి నువ్వు బయటి ప్రపంచాన్ని కూడా చూడమ్మా, నీకు తెలుస్తుంది. నీకు నేను ఇచ్చిన జీవితం ఎంతో విలువైనది కదా. నీకంటే చాలా బాధను అనుభవిస్తునేవారు ప్రపంచంలో చాలామంది ఉంటారు. ఒక్కసారి వాళ్ళ స్థానంలో నువ్వు ఉండి చూడు, నీకు నీ జీవితం విలువ ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. ఉన్న దానిలోనే మనము సంతోషాన్ని వెతుక్కోవాలి. గొప్పవారైనంత మాత్రాన అన్నీ సరిగా ఉన్నాయి, హాయిగా బ్రతికేస్తున్నారని మీరు భ్రమపడుతూ ఉంటారు. వారికి తగ్గ కష్టాలు వారికి ఉంటాయి కదా. వారికి ఎంత ధనం ఉన్ననో కడుపు నిండా తినేందుకు ఉండదు, కంటి నిండా నిద్ర ఉండదు. వారు పైకి ఎంతో దర్పంగా తిరగవచ్చు, కానీ వారు అనుభవిస్తున్న బాధ బయటకు రానివ్వరు. అది వారికి ఉన్న ఇబ్బంది. కనీసం నీకు బాధను చెప్పుకోవడానికి నీకు సరైన మిత్రులైనా ఉంటారు. కానీ డబ్బు ఎక్కువగా ఉన్నవారికి అందరూ శత్రువులుగానే మారిపోతారు. వాళ్లకు మంచి మిత్రులు కూడా ఉండరు. వాళ్ళు బాధను కూడా పంచుకోవడానికి, సరైన సమాధానం చెప్పడానికి కూడా ఒక మంచి మిత్రులు ఉండరు. ఇలా నువ్వు అందరినీ గమనించు. వారందరితో నిన్ను నువ్వు పోల్చుకుంటే నువ్వు ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నట్టే.
ఎందుకంటే నీ కాళ్ళలో చేతుల్లో భగవంతుడు శక్తిని ఇచ్చాడు. నీ బుర్రకు ఆలోచించే జ్ఞానం కూడా ఇచ్చాడు. ఏ పనైనా సులువుగా చేసుకునే నేర్పరితనం ఇచ్చాడు. ఇవన్నీ ఉపయోగించుకొని నువ్వు ఎవరినైతే చూసి బాధపడుతూ ఉన్నావో వారు ఏమనుకున్నా సరే అది జరుగుతుంది, ఎంతో బాగున్నారు అని అనుకోవడం నీ పొరపాటు. నువ్వు ఎవరినైతే చూసి వారు ఎంతో బాగున్నారు, వారు ఏదనుకుంటే అది జరుగుతుంది, నాకు మాత్రమే ఏమీ జరగట్లేదు అని బాధపడుతున్నావో అటువంటి రోజులన్నీ నీకు నువ్వుగా తొలగించుకొని ఒక మంచి స్థాయికి వెళ్ళగలవు. అటువంటి వారిని చూసి ఏనాడు నువ్వు ఈర్ష్య చెందే పరిస్థితి కూడా రాదు. నీ బుర్రకి పని చెప్పు, ఆలోచన విధానం పెంచి ఆలోచించు. నీకు ఆలోచించే శక్తి ఎంతో ఉంది కదా. నేను చెప్పింది లోతుగా ఆలోచించి అర్థం చేసుకొని కష్టించి చూడమ్మా. కొద్ది రోజుల్లోనే నువ్వు ఇప్పటి వరకు నాకు అన్యాయం జరుగుతుంది అనుకున్న మాటని పొరపాటుగా అనుకున్నానే అని అనుకుంటావు, నువ్వే తెలుసుకుంటావు. ఏదైనా మనలోనే ఉంది. మనం ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తామో మన చుట్టూ వాతావరణం కూడా అలానే ఉంటుంది. నువ్వు చెడుగా చూస్తే చెడు, మంచిగా చూస్తే మంచి అలానే కనిపిస్తుంది నీకు. నువ్వు ఎలా అయితే ఉండాలనుకుంటున్నావో నీ చుట్టూ వాతావరణం కూడా నువ్వే అలా మార్చుకో, నీకు అంతా అనుకూలంగా మారుతుంది. అప్పుడు నువ్వు ఈ ప్రపంచాన్నే జయించగలిగే శక్తివంతుడిగా అవుతావు. నలుగురికి దారి చూపిన వాడివి అవుతావు. నువ్వు సదా సంతోషంగా ఎప్పుడు కూడా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ తెలియపరుస్తున్నాను. త్వరలో మీ ఇంట్లో ఒక శుభకార్యం నీకు కలగబోతుంది. ఎన్నో రోజులుగా నువ్వు నీ బిడ్డకు వివాహం జరిపించాలని అనుకుంటున్నావు కదా. అనుకూలమైన సంబంధం కుదిరి వివాహం వేడుకగా జరుగుతుంది. మీ భార్యాభర్తలు ఇద్దరూ మీ పిల్లలతో సంతోషంగా గడుపుతారు. మీ శ్రమకి ఓర్పుకి తగిన ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరుకునే సమయం ఆసన్నమైనదమ్మా. అందుకు కావలసిన ధనం నీకు అందబోతుంది. అది ఏ విధంగానని అంటావా? నీ కుటుంబం యొక్క ఓర్పు ఫలించి మీకు ధనం అందబోతుంది. తద్వారా నువ్వు అనుకున్నవన్నీ పొందగలుగుతావు. నీ కుటుంబం సంతోషం కోసం ఏ విధంగా అయితే ఉండాలని అనుకున్నావో అది అంతా నీకు జరుగుతుందని నేను చెప్తున్నాను. ధనం మూలం ఇదం జగత్. ఇది నేను ప్రత్యేకంగా నీకు చెప్పనక్కర్లేదు. డబ్బు పెట్టనిదే నీకు ఏది దొరకదు. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ప్రేమానుబంధాలు కూడా పైసాతోనే ముడిపడి ఉన్నాయి కదా. కాలానికి తగ్గట్టుగానే అంతా జరుగుతుంది. ఈ రోజు నీ కుటుంబానికి ఎవరూ అండదండలు లేవు. అపహేళనలు, అవమానాలు తప్ప. మిమ్మల్ని ఏ వేడుకకైనా పిలవడానికి కూడా మీ స్థాయి సరిపోవడం లేదని భావించేవారు కూడా ఉన్నారు.
అలాగే మీ రక్త సంబంధికులు కూడా నలుగురిలోని మీతో కలిసి ఉంటే చిన్నతనంగా ఉంటుందని భావిస్తున్నారు. ఎందుచేతనంటే వారందరికీ కూడా మీ దగ్గర పేదరికమే కనిపిస్తుంది తప్ప మీ మంచితనం, మీ మంచి గుణాలు కనిపించడం లేదు. మీరు మంచివారని గుర్తించడం లేదు. మీరు వారిని ఎంతో ప్రేమ ఆప్యాయతలతో చూస్తున్నారు. కానీ అవేమి కూడా వారికి అవసరం లేదు. అవన్నీ మీరు తలుచుకొని బాధపడటం కూడా జరుగుతూనే ఉంటుంది కదా. కుటుంబ సభ్యులందరూ ఎప్పుడైనా ఒక చోట కలిసినప్పుడు ఈ సంభాషణ గురించి చెప్పుకుంటూ చాలా బాధపడుతూ మనోవేదనకు గురి అవుతూ ఉంటారు. అందువల్ల ఏమీ లేదు. ఎందుకంటే వారి మనసుని ధనం అనే పొర కప్పివేసింది. ఎవరి దగ్గర ధనం ఉంటే వారు మంచివారు, వారితోనే స్నేహం చేయాలి, వారితో ఉంటేనే వాళ్లకు గొప్ప గౌరవ మర్యాదలు అన్న ఒక పిచ్చి ఆలోచనలో పడి ఉన్నారు. ధనం కంటే గుణం గొప్పదని గుర్తించాలని మనం ఆశించడం అన్నది అత్యాశ అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అటువంటి వారిని మనం చాలా అరుదుగా చూస్తాము. మీరు త్వరలోనే మీరు అనుకున్న లక్ష్యాలన్నీ పూర్తి చేసుకొని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళబోతున్నారమ్మా. కాబట్టి నీకు నేను ఒక సలహా ఇస్తాను. మీరు ఇప్పుడు ఎలా అయితే ఉన్నారో అదే మంచి గుణంతో నడుచుకోండి. మీకు వీలైతే పది మందికి సహాయపడండి. ఉన్నవారు లేనివారు అనే భేదం చూపకుండా స్నేహభావాన్ని పెంచుకోండి. మీ పిల్లలకు కూడా అదే అలవాటు చేయండి. ఇప్పుడైతే ఎవరు మిమ్మల్ని దూరం పెడుతున్నారో వారందరూ కూడా మీ చుట్టూ చేరే సమయం కూడా వచ్చింది. ఎందువలన అని అనుకుంటున్నావా? మీరు కూడా ధనవంతులు అవుతున్నారు కాబట్టి. ఎవరు ఎలా చేరినను, ఎవరు మీపై అధికమైన ప్రేమ చూపించినను అది కపట ప్రేమే. అది మీరు గుర్తించండి. వారికి మీ మీద కాదు ప్రేమ, మీ వెనుక ఉన్న ఆస్తిపాస్తుల మీద కలిగిన ప్రేమ అది. మరి ఈ రోజు వరకు ఆ ప్రేమ ఏమైంది? ఇప్పుడే మీ మీద గౌరవం మర్యాదలు హఠాత్తుగా ఎలా పెరిగాయని అదంతా కూడా డబ్బు మహిమే, ఆ ధనానికి ఉన్న బలమే అది. కాబట్టి మీరు నలుగురికి ఆదర్శప్రాయంగా నడుచుకోవాలి. ఇదే నేను మీకు చెప్పేటువంటి అతి ముఖ్యమైన సూచన. ఎప్పుడు కూడా ఇతరులకు సహాయపడుతూ ఉంటే కనుక మీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు స్థిరమైన ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం కావాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నావు కదా. దానికోసం నువ్వు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. ఇప్పటి వరకు నీకు అదృష్టం కలిసి రాలేదు. ఎంత చదివినా కూడా ఒక చిన్న మార్కులో నీ ఉద్యోగం అనేది నీకు రాకుండా పోతుంది కదా.
ఎంత చదివినా కూడా నా బుర్రకు పదును పెట్టినా కూడా నేను ఉద్యోగాన్ని సాధించలేకపోతున్నాను బాబా. కనీసం ఒక చిన్న ఉద్యోగమైనా నాకు రావాలని ఎంతో మనోవేదనకు గురి అవుతున్నావు. నువ్వు చదివిన చదువుకు చేస్తున్న పనికి పొంతన లేకుండా పోయిందని బాధపడుతూ ఉన్నావు కదా. అలా ఎప్పటికీ బాధపడకు. ఇప్పటి వరకు నీకు అదృష్టం కలిసి రాలేదు. అయితే నీకు ఈ సంవత్సరం చివరి నాటికి ఉద్యోగం వస్తుంది. నీకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దానికోసం నువ్వు అధికమైన శ్రమ అయితే చేయాలి. ఎందుకంటే నా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా నీకు ఉంటాయి. కానీ నువ్వు శ్రమ చేయకుండా నేనేమీ చేయలేను కదా. నువ్వు కష్టించి ఉద్యోగం సంపాదించాలని అనుకుంటే నువ్వు ధ్యాస పెట్టి అందుకోసం నిరంతరం శ్రమించాలి. రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టపడి బాగా చదువుకోవాలి. కష్టే ఫలి అని నువ్వు వినే ఉంటావు కదా. ఎప్పటికైనా కష్టపడిన వాళ్లకు ఫలితం ఖచ్చితంగా వస్తుందని గుర్తుంచుకో. నువ్వు కష్టపడు, ఫలితాన్ని ఆశించకుండా నాపై వేయి, నేను అంతా చూసుకుంటాను. అందుకు కావలసిన శక్తిని, బలాన్ని నేను నీకు అందిస్తున్నాను. అలాగే నీ శ్రమకు తగ్గ ఫలితం కూడా నీకు అందుతుందమ్మా. అందుకు నేను నీకు తోడుగా ఉంటాను. ఈ విషయంలో నువ్వు ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దు. ఈ సంవత్సరంలో నీకు ఉద్యోగం రాబోతుంది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. తద్వారా నీకు ఇంకా భవిష్యత్తులో ఎదగడానికి ఎంతో మంచి అవకాశాలు ఏర్పడతాయి. చిన్న ఉద్యోగమైనా సరే, పెద్ద ఉద్యోగమైనా సరే అని చూడకూడదు. ఒకసారి ఆ ఉద్యోగంలో చేరావు అంటే నీకు వెనక్కి తిరిగి చూసుకునే పనే లేదు. దానికోసం శ్రమ చేసి నువ్వు అనుకున్నట్టుగా ఉద్యోగం పొందు. ఆ తర్వాత నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మంచి స్థాయిలో ఉంటావు. అలాగే నేను నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాను. నీకు అవసరమైన శక్తి సమకూరాలని నేను నీకు నిరంతరం నా ఆశీర్వాదాన్ని ఎప్పుడూ నీకు తెలియపరుస్తూనే ఉంటాను. ఈ రోజు నుంచి నువ్వు ఒక శుభవార్త వింటావమ్మా. ఈరోజు సాయంత్రంలోపే నీకు ఆ శుభవార్త మీ ఇంటికి చేరుకుంటుంది. ఏంటి బాబా ఎప్పుడు కూడా ఇలానే చెప్తారని మీరు అనుకోకండి. ఇన్ని రోజులు మీరు చెడు కర్మలను అనుభవించారు. ఇప్పటి నుంచి మీరు మంచి కర్మలను అనుభవించబోతున్నారని నేను మీకు చెప్పడానికి ఈ సందేశం ద్వారా వచ్చాను. ఆ శుభవార్త వింటే నీకు మానసికంగా ఎంతో సంతోషం కూడా కలుగుతుంది. ఆ శుభవార్త కోసమే కదా నువ్వు ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు మరీ మరీ కోరుకున్న శుభవార్త ఈరోజు నీకు అందుతుంది. విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు.
సహజమే కదా, వారం వినాలనుకున్న మంచి వార్త విన్నప్పుడు వారి మనసుకు ఆనందమే కదా కలుగుతుంది. ఎన్నో ఏళ్ల కృషి ఫలించి నీకు ఈరోజు మంచి వార్త చేరుతుంది. ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ వార్త అన్ని శుభాలను తీసుకొస్తుంది. ప్రతిదీ మంచే జరుగుతుంది. నీ జీవితం ఒక మంచి మార్గంలోకి వెళ్తుంది. ఆనందకరమైన రోజుగా ఇది నీ జీవితంలో నిలిచిపోతుందమ్మా. సంతోషాలు వెల్లు విరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి మీ హోదా పెరుగుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా ఎన్నో రోజుల నుంచి నువ్వు ఎదురు చూస్తున్నావు. మానసికమైన ఆనందం వ్యక్తిని ఆరోగ్యవంతులను చేస్తుంది. మనకంటూ ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసి మనం అనుకున్న స్థాయికి చేరగలం. ఇప్పటి వరకు నీకు మానసిక ఆందోళన వల్ల ఆరోగ్యం దెబ్బతినింది. ఇకపై ఆరోగ్యం కుదురుకుంటుంది. ధనం లేనిదే ఎవరు కూడా ఈ సమాజంలో గౌరవించరు కదా. అది నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు. ఆ ధనం నీకు కావలసినంత లభిస్తుంది. కాబట్టి నీకు గౌరవ మర్యాదలు అధికంగా పెరుగుతాయని చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం చూసి గౌరవించే వారన్నది ఎవరూ ఉండరు. నీ దగ్గర ధనం ఉంటేనే నీకు గౌరవం. కనుక ఇంతకు ముందు చేసినట్లుగా చేసి నువ్వు బాధలు పడకు. వచ్చిన సొమ్మును జాగ్రత్తగా చేసుకొని సమాజంలో గౌరవంగా బ్రతకటానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసుకో. సుఖ సంతోషాలతో జీవించడానికి నీకు ఒక మంచి అవకాశం వచ్చింది. సద్వినియోగపరచుకో తల్లి. నువ్వు నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావని నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ తెలియపరుస్తూ ఉంటాను. నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయి. నువ్వు కోరుకున్న పనులన్నీ చక్కగా జరిగి నీకు ఆనందాన్ని కలగచేస్తాయి. సంతోషంతో నువ్వు నన్ను దర్శించుకోవడానికి కూడా వస్తావు. ఇన్ని రోజులు నీ దగ్గర ధనం లేదనే కదా నువ్వు నా షిరిడి దాకా కూడా రాలేకపోయావు. ఇప్పటి నుంచి నీకు ధనలాభం పొంగి పొర్లుతుందని చెప్తున్నాను. ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరుని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక కన్నీటి చుక్క కూడా కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది ఎప్పటికీ నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఇన్ని రోజులు పడిన బాధకు ఒక ముగింపు దొరికిందని చెప్తున్నాను. నీకు మానసిక మానసికమైన బాధ అధికమవుతోంది కదా, అందువలన అతిగా ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకోకు. నీకు మానసిక ఆరోగ్యం చేకూరుతుంది. పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మానసిక ప్రశాంతత కోసం నా యొక్క నామం స్మరిస్తూ ఉండు, ధ్యానిస్తూ ఉండు. నీ మనసులో ఎంతో ఒత్తిడికి నువ్వు గురి అవుతూ ఉన్నావు కదా, అందుకు కారణం ఏమిటో నాకు తెలుసు. ఆ సమస్యను నేను తొలగించి నీకు ప్రశాంతత అయితే నేను ఖచ్చితంగా ఇస్తాను. ఎప్పుడు కూడా ఏ విధమైన పాపాలు చేయకుండా నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని ఈ సాయి నీకు ఎప్పుడూ కూడా మంచి మార్గంలో నడిపిస్తాడు.
ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపాలన్నీ కూడా ఇకపై చెయ్యకూడదని నీ మనసులో నువ్వు దృఢ సంకల్పంతో ఉండాలి. ఇప్పటి వరకు నేను ఎన్నో కష్టాలను అనుభవించాను, ఇకపై ఎటువంటి పాపాన్ని చేయకూడదని నీకు నువ్వే విన్నపించుకోవాలి, నీకు నువ్వే చెప్పుకోవాలి. నా ముందు ఎదురుగా పశ్చాత్తాపానికి మించిన ప్రతిఫలం అంటూ ఏది లేదు కదా. నువ్వు నా ముందు ప్రతిరోజు ఇలా బాధపడుతూ ఉంటావు కదా. నేను చేసిన పాపాలన్నీ, చాలా పాపాలు చేశాను బాబా, అది ఎవరికీ చెప్పుకోలేను. నేను ఎన్నో ఇతరులను ఎంతో ఇబ్బంది పెట్టాను, ఎంతో హింసించాను. ఆ బాధ నాకు వాళ్ళు పెట్టిన అంటే వాళ్ళను వాళ్ళకు నేను పెట్టిన బాధనే నాకు తగిలింది. నాకు ఇలా శిక్షను అనుభవిస్తున్నాను. ఇకపై నాకు అన్ని సంతోషాలే ఉండాలి. నేను చేసిన బాధకు పశ్చాత్తాపపడుతున్నాను. నేను పెట్టిన బాధను, వాళ్లకు పెట్టిన హింసకు నేను పశ్చాత్తాపపడుతున్నాను బాబా అని నువ్వు ప్రతిరోజు బాధపడుతున్నావు కదా. పశ్చాత్తాపానికి మించిన ప్రతిఫలం అంటూ లేదు కదమ్మా. అందుకే నీకు ఈ బాధలన్నీ తొలగిపోయి ఇప్పటి నుంచి నువ్వు సంతోషంగా ఉంటావని నేను నీకు మాటిస్తున్నానని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకున్నారనమాట. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింటున్నాను అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. మరికొంతమందికి సజెషన్లోకి వెళ్ళడానికి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.